దిల్ రూబా అని పెట్టారు కానీ దిల్ రుబాబ్లా ఉంది, కొంచెం ఎక్కువ రుబాబ్ చేస్తున్నారు మీరు.
నేను రుబాబ్ చేస్తున్నాను.
అంటే అటువైపు నుంచి ఎటువంటి యాక్షన్ వచ్చిందో నాకు తెలియదు కానీ మీ కో యాక్షన్, దాన్ని ఏమంటారు, రియాక్షనా సంథింగ్, అది అలా కనిపిస్తుంది, ఎక్కువగా రుబాబ్ చేస్తున్నట్టు.
అది అదే నేనేం రుబాబ్ చేయనండి. అదిగో దిల్లు లవ్లో మోసపోయి లవ్లో పడిపోయి ఏవో ఉంటాయి అన్ని పంచాయతీలన్నీ.
బట్ ఒక పాయింట్ అయితే చెప్పారు, చాలా బాగా నచ్చింది. చాలామంది ఒక నార్మల్గా అబ్బాయి ఎలా స్టార్టింగ్లో నచ్చుతాడు, ఈ క్యారెక్టరైజేషన్ బాగా నచ్చుద్ది ఫస్ట్, ఈ క్వాలిటీస్ కావచ్చు, తర్వాత అదే క్వాలిటీస్ని కొన్ని రోజుల తర్వాత ఏంటి ఇలా ఉన్నామని బ్లేమ్ చేస్తారు.
అవును.
లైక్ ఇప్పుడు మిమ్మల్ని కూడా ఎప్పుడన్నా అలాంటివి జరిగిందా? లైక్ మీరు మొహమాటంగా ఎప్పుడన్నా ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఆ మొహమాటం బాగా నచ్చుండొచ్చు, ఇన్నోసెన్స్ కావచ్చు, తర్వాత మరీ ఎంత మొహమాటం అయితే అలాగా అని రివర్స్లో అనొచ్చు, లేదంటే కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ మీరు ఉంటారు మొహం మీద మాట్లాడు, అది స్టార్టింగ్లో నచ్చుద్ది, ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు సూపర్ అని, తర్వాత మరీ ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ అయితే కష్టం అని చెప్పి అంటారు. అలాంటిది ఏమైనా మీ రియల్ లైఫ్లో ఏమైనా జరిగిందో ఒకటైనా?
ఏ జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే ముందు నచ్చుతుందో తర్వాత కొన్ని రోజుల తర్వాత అదే నచ్చదు.
ఏదైనా పర్టికులర్ క్వాలిటీ ఉందంటే అలాగే మీలో ఏమన్నా మరీ కొన్ని రోజుల తర్వాత?
పర్టిక్యులర్గా అంటే ఏం చెప్పలేం కానీ అవన్నీ ఎప్పుడో 5-6 సంవత్సరాల క్రితం జరిగిపోయినట్టే కానీ పర్టికులర్గానే ఏం లేదు. బట్ ఉంటాయి, అందరి లైఫ్లో ఉంటాయి. మన లైఫ్లో మనల్ని ఇష్టపడిన ప్రేమించే వాళ్ళు ముందు కొన్ని నచ్చుతాయి, తర్వాత అదే నచ్చదు.